ఇవ్వలేకపోతే మానసికంగా బాధ కూడా.
అవును. నిజమే కదా! హ్మ్.
కాబట్టి మనం చేయగలిగింది చేస్తున్నాంలే అనేసి. కానీ వాళ్ళది ఇట్లా లా పూర్తయిందండి ఈ అమ్మాయికి మీరు కట్టిన ఫీజుకి.
అంతే. హ్మ్.
అమ్మాయి నేను ఈ రోజు వరకు చూడలే.
హ్మ్. హ్మ్.
బట్ ఆ కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో హాస్టల్కి సంబంధించినటువంటి కేర్ టేకర్ ఇట్లాగ మీరు పంపించిన డబ్బులతో ఈ అమ్మాయి ఇట్లా లాయర్ అయిందండి, ఈ అమ్మాయి ఇలాగ ఈ జాబ్ చేస్తుందండి అంటే ఓకే. అమ్మాయికి నేను ఎవరో తెలుసు తెలియకపోయి ఉండొచ్చు, ఆశ్రమం పేరే గుర్తుండి ఉండొచ్చు, కానీ నా వరకు నేను జీవితంలో ఒక మంచి చేశానులే అని తృప్తి పడతాను.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ప్రభుత్వానికి కావాల్సింది.
అంతే. అవును. హ్మ్.
అలా కాదు నువ్వు అమ్మాయి నా ఎదురుగుండా కనబడాలి, నాకు వచ్చి కాళ్ళకి దండం పెట్టాలి అనుకుంటే నా వెర్రితనం.
హ్మ్.
ప్రభుత్వాలు ఇప్పుడు అట్లా ఆశిస్తున్నాయి.
అవును. హ్మ్.
అది నువ్వు you are the ఓ రకంగా కేర్ టేకర్, నువ్వు ధర్మకర్తవి నువ్వు.
అవును. హ్మ్. హ్మ్. సార్ కానీ ఇక్కడ పర్యవేక్షణ అనే దాంట్లో ఓకే. పర్యవేక్షణ కొరవడుతుందా? హాస్టల్‌ని పట్టించుకోవట్లేదనేది ఒకటి. వీళ్ళన్నట్టు నిజంగా వ కలెక్టర్ పదిహేను రోజులకి ఒకసారి వెళ్లి అక్కడ నైట్ బస చేయాలంటే ఒక జిల్లా కలెక్టర్ ఒక జిల్లాలో ఎన్ని హాస్టల్స్ ఉంటాయి? కలెక్టర్‌లకి ఇది ఒకటే పని ఉండదు. చాలా పనులుంటాయి. దీనివల్ల ఏమన్నా పక్కన పెట్టేస్తున్నారా? నిజంగా అధికారులు ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ ఇవన్నీ ఆహ్, సమస్యలన్నీ పరిష్కరిస్తే ఇబ్బందులు ఉండుండేవి కాదా?
నేను చెప్తున్నాను కదా, ఇది తిలా పాపం తలా పిడికెడు. వాళ్ళకి కలెక్టర్ వెళ్ళి ఏమన్నా ప్రతి హాస్టల్లో కూర్చోవాలి ఏంది? జాయింట్ కలెక్టర్ వెళ్ళి ప్రతి హాస్టల్లో కూర్చోవాలి అక్కర్లేదు కదా, వార్డెన్లు ఉన్నారు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్. ఉన్నారు.
వార్డెన్లు హాస్టల్లో ఉంటున్న వాళ్ళు ఎంతమంది చూడమనండి.
హ్మ్.